అన్నలాగానే ఉంటుంది. ఏ క్షణమైనా సరే అన్న అంతే, అన్న ఇది అంటే వెంటనే అన్న కానిచ్చేస్తా అంటాడు. అది అంటే ఆ అన్న ఉన్నాడంటే మాకు ఒక బలం అన్నట్టు. అది సార్ ఏం చేయకపోయినా అన్న ఉన్నాడు. Most important life in my life in teaching field. అక్కతో కూడా అసలు చెప్పలేనటువంటి అక్క అన్నట్టు. ఫిజిక్స్ సార్ కూడా మంచి గైడ్, ఒక తండ్రి స్థానంలో ఉన్నటువంటి సార్. ఏ సూచన అయినా సరే అది ఎటువంటి ఆర్థికపరమైన కావచ్చు, ఆరోగ్యపరమైన కావచ్చు, ఎటువంటి సమస్య అయినా సరే సార్ ఇది ఉందంటే నేనున్నాను సార్, నేను చేస్తాను సార్.
దానికి 6 సంవత్సరాలు ఇక్కడ ఈ పాఠశాలలో చాలా హ్యాపీగా మనస్ఫూర్తిగా పనిచేశాం ఇక్కడ. అలాగే అక్కడ ఉన్నటువంటి కొలీగ్స్ కానీ, ఆ విద్యార్థులు కానీ, వారి తల్లిదండ్రులు కానీ వీళ్ళందరూ కూడా మాకు ఎంతో సహకరించారు. ఇక్కడ రాగానే ముందరగా పరిచయం అయింది వీరన్న సారు, మా పీటీ గారు. వాళ్ళు చూసినా కొంచెం ధైర్యం వచ్చింది. అంటే వాళ్ళు కొంచెం ఇంటి మనిషితో కొంచెం ఫ్రీగా మూవ్మెంట్ అయ్యి నాలో ఉన్న ఆ ఫోబియాని మొత్తం తొలగించారు. ధన్యవాదాలు సార్. మా సార్ మాకు పూర్తి స్వేచ్ఛనిచ్చారు. ఇక్కడ పనిచేటందుకు ఎప్పుడు కూడా మా పైన ఒత్తిడి తెచ్చేవారు కాదు. విషయంలో పిల్లలకు విద్యను అందించాలనే విషయంలో మాత్రం సార్ ఎంతో కఠినంగా ఉండేవాళ్ళు.
మా శశి గారికి కూడా హృదయపూర్వక అభినందనలు, రమేష్ గారికి కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఇక ముఖ్యంగా చెప్పాలంటే మేమేం చెప్పాలో, మేమేం చేసినామో, బడిలో ఏం సేవలు చేసినామో మీకు 10 సంవత్సరాలు మీ అందరికీ తెలుసు. ఒకవైపు బాధ అనిపిస్తుంది, పాఠశాలలో చేసినందుకు నాకు ప్రమోషన్ వచ్చింది. ఈ పాఠశాలలో పనిచేసిన ప్రతి ఒక్కళ్ళకు కూడా మంచిగా జరుగుతుంది. ఈ సంవత్సరాల అనుబంధంలో ఒకవైపు బాధ, ఒకవైపు సంతోషం, ప్రమోషన్ వచ్చిందనే సంతోషం ఉంది మళ్ళీ. అయితే ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, బదిలీలు, పదవి విరమణ ఇవన్నీ మూడు రకాలు ఉంటాయి తెలుసా ఉద్యోగస్తులకు. మీకు ఉద్యోగం వస్తే ఇంతే ఉంటుంది. ప్రమోషన్లు వస్తాయి, ట్రాన్స్ఫర్లు ఉంటాయి, ఫస్ట్ ప్రమోషన్లు వస్తాయి, తర్వాత ఏం జరుగుతుంది? పదవి విరమణ ఉంటుంది. ఈ మూడు సమస్యలు ఉంటాయి ఉద్యోగం చేసే వాళ్ళకి. అన్నిటికంటే పెద్ద సమస్య ఏంటంటే పదవి విరమణ పొందినప్పుడు, లాస్ట్ పాఠశాల పదవి విరమణ. కానీ ఈరోజు పదవి విరమణ పొందినంత బాధ అనిపిస్తుంది ఈ నుంచి పోతాను. మీకు వచ్చారు పిల్లలు, మీకు వచ్చిన టీచర్లు మంచి మంచి ఎక్స్పీరియన్స్ టీచర్స్ వచ్చారు, వాళ్ళు కూడా మంచి వాళ్ళే. మేము చదువు చెప్తాం, మాకు వచ్చిన చదువుని మీకు విద్యాదానం చేస్తాం, కానీ మీరు దానికి ప్రయోజకులు కావాలి, దాన్ని ఫాలో కావాలి. అర్థమవుతుందా?
స్కూల్ క్లాస్ క్లాస్ వెళ్ళి టీచర్లు ఎలా చెప్తున్నారు ఏంటని గమనించి మాకు ఇక్కడ సార్ ఇలా చెప్పాలి ఇలా చెప్పాలి మేడం అని చెప్పేవాడు. అలాంటి శ్రీలక్ష్మి మేడం గారు 2 నెలల్లోనే రిటైర్మెంట్ వెళ్ళిపోయారు. నా అదృష్టం ఏందో కానీ నా 22 సంవత్సరాల సర్వీస్లో నాకంటే చిన్నవాళ్ళు, నాకంటే పెద్దవాళ్ళు నాకు ఆప్యాయంగా, అన్నగా, ఒక కొడుకుగా, ఒక ఇలా చూసుకొని ఉన్న వాళ్ళే నాకు తగిలారు. కానీ మరి అది ఎందుకో నాకు ఇలా ప్రతి విషయంలో చొచ్చుకుపోయే గుణం ఉంది నాకు. కానీ సార్ ఇంతకుముందు అన్నారు ఆడిట్ విషయంలో కానీ ఏ ఒక్క పనిని కూడా ఏ ఒక్క టీచర్ని కూడా నొప్పించకుండా ఆ గౌరవాన్ని ఆ టీచర్ కానీ అలాగే కాబట్టి లీలా మేడం గ్రేట్గా అనిపించి పంపించడం జరిగింది. గ్రేట్ పర్సన్ సుజాత మేడం గారు, సొంత అక్క. ఈ పనిలో కొన్ని ఆటుపోటులు ఉంటాయి, వేసే అడుగు కొద్దిగా ఆచితూచి వేయాలని చెప్తూ ఉండేది.